ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా సర్వజ్ఞతను తెలుపు మరొక కథను చదువుకుందాము. ప్రజలను సరి అయిన మార్గమున పెట్టుటకు, వారి తప్పులను సవరించుటకు బాబా తమ సర్వజ్ఞతను ఉపయోగించుచుండెను. ఒకనాడు పండరీపురము నుండి ఒక ప్లీడరు షిరిడీకి వచ్చెను. అతను మసీదుకు పోయి సాయిబాబాను దర్శించి వారి పాదములకు నమస్కరించి బాబా అడగకుండానే దక్షిణను కూడా ఇచ్చెను. బాబా అతని వైపు చూసి ఇట్లు అనెను, ప్రజలెంత టక్కరులు, వారు పాదములపై పడెదరు, దక్షిణను కూడా ఇచ్చెదరు, కానీ చాటుగా నిందించెదరు. ఇది చిత్రము కదా అని అనెను. ఆ మాటలు బాబా మామూలుగా అనెను అని మిగిలిన వారు అనుకొనిరి. కానీ ప్లీడరుకు మాత్రము ఆ మాటలు సూటిగా తగిలినవి. అయినను ఏమీ మాట్లాడకుండా మౌనముగా ఉండి విశ్రాంతి తీసుకొనుటకు వాడాకు పోయెను. వాడాకు వెళ్ళిన తరువాత ఆ ప్లీడరు కాకాసాహెబ్ దీక్షిత్తో ఇట్లు అనెను, బాబా చెప్పినది అంతయు నా గూర్చియే, నేను ఎవరినీ నిందించకూడదు అని బోధించుచున్నది అని అసలు జరిగిన విషయము చెప్పెను. పండరీపురములో సబజడ్జి అయిన నూల్కర్కు అనారోగ్యము కలిగెను. ఆయన ఆరోగ్యాభివృద్ధికై షిరిడీకి వచ్చెను. షిరిడీలోనే కొద్ది రోజులు ఉండెను. పండరీపురంలో ప్లీడర్ల విశ్రాంతి గదిలో దీనిని గూర్చి కొంతమంది మాట్లాడుకొనిరి. ఏమని అంటే, రోగముచే బాధపడుచున్న సబజడ్జి ఔషధములను సేవించక షిరిడీకి వెళ్ళినంత మాత్రమున ఆరోగ్యము బాగుపడునా అని మాట్లాడుకొనిరి. సబజడ్జిని వ్యాఖ్య చేసిరి, సాయిబాబాను నిందించిరి. నేను కూడా ఆ మాటలలో కొంత భాగము వహించి తిని. నేను చేసినది సమంజసము కాదని ఇప్పుడు సాయిబాబా చెప్పెను. ఇది నాకు దూషణ కాదు, నాకు ఇది ఆశీర్వచనమే. ఇది నాకు ఒక ఉపదేశము. నేను ఇక మీదట ఎవరినీ దూషించరాదు, ఇతరుల విషయములలో జోక్యము కలుగచేసుకొనరాదు. పండరీపురమునకు షిరిడి 300 మైళ్ళ దూరములో ఉన్నది. బాబా సర్వజ్ఞుడు అగుటచే పండరీపురములో ప్లీడర్ల విశ్రాంతి గదిలో ఏమి జరిగెనో తెలుసుకొనిరి. వారికి తెలియని రహస్యమేదియూ లేదు. దగ్గరనున్నవి, దూరముగానున్నవి, ప్రతి వస్తువు, ప్రతి విషయము కూడా పగటి కాంతి వలె వారికి తేటతెల్లము. ఇది ఒక ప్లీడరు గూర్చినది అయినప్పటికీ అందరికీ వర్తించును. కాబట్టి ఈ కథలో బాబా చెప్పిన నీతిని ఎల్లప్పుడూ జ్ఞప్తియందు ఉంచుకొని మేలు పొందెదముగాక. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.